Good morning Telangana, welcome to news paper విశ్లేషణ. వెలుగు పేపర్ హెడ్లైన్స్ చూద్దాం. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీలుగా అద్దంకి, బల్మూరి. అనూహ్యంగా తెరపైకి ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షుడి పేరు. నేడు అధికారికంగా ప్రకటించే ఛాన్స్. రేపు నామినేషన్లకు ఆఖరు. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థులను కాంగ్రెస్ పార్టీ బల్మూరి వెంకట్, అద్దంకి దయాకర్ను డిసైడ్ చేయడం జరిగిందనేది వార్త. ఎస్ఆర్ఎస్పి పునర్జీవం ఉత్త దండగా. ఆ ప్రాజెక్టు పేరుతో రూపాయలు 2000 కోట్ల ప్రజాధనం నీళ్లపాలు. గత ప్రభుత్వం తప్పిదాలను లేవనెత్తిన కాగ్. ఎస్ఆర్ఎస్పి పునర్జీవం ఉత్త దండగాని ఆ ప్రాజెక్టులో జరిగిన అక్రమాలను లేవనెత్తిన కాగ్ అంటూ మరో వార్త. కాళేశ్వరంలో టెండర్ లేకుండా 30,000 కోట్ల పనులు ఒకే సంస్థ కట్టబెట్టడంపై విజిలెన్స్ ఫోకస్. మూడో టీఎంసీ పనుల్లో భారీగా అక్రమాలు. త్వరలోనే ప్రభుత్వానికి రిపోర్ట్. కాళేశ్వరంలో 30,000 కోట్ల పనులు టెండర్ లేకుండా ఇవ్వడం జరిగిందనేది వార్త. హైదరాబాద్లో ఫోర్త్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ సెంటర్. దావోస్లో డబ్ల్యూఈఎఫ్తో రాష్ట్ర ప్రభుత్వ ఒప్పందం. వచ్చే నెల 28 బయో ఏసియా సదస్సు సందర్భంగా ప్రారంభం. డబ్ల్యూఈఎఫ్ ప్రెసిడెంట్ బోర్గే ట్రెంట్తో సీఎం రేవంత్ భేటీ. దావోస్ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి అక్కడ జరిగే ఒప్పందాలపై వార్త. దేశంలో పేదరికం తగ్గుతున్నది. రామరాజ్యం తరహాలోనే పన్నుల వ్యవస్థను తెచ్చాం. ప్రధాని మోదీ. ఢిల్లీ నుంచి ఇచ్చే ప్రతి పైసా లబ్ధిదారుల ఖాతాలోకి. అవినీతి పరులపై చర్యలే ఎన్డీఏకు టాప్ ప్రయారిటీ అని వెల్లడి. సత్యసాయి జిల్లాలో నాసిన్ క్యాంపస్ ప్రారంభంలో లేపాక్షి టెంపుల్ సందర్శన అనంతరం కేరళ పర్యటన. మోడీ పేదరికం తగ్గిందన్ను, పేదరికం తగ్గలేదు, పేదరికం పెరిగిపోతుంది. ఇంకా ఈ ప్రభుత్వాలలో పేదలకు న్యాయం జరుగుతలేదు, బడా వ్యాపారవేత్తలకే న్యాయం జరుగుతుంది. ఈ రామరాజ్యం ఏం కాదు. ప్రభుత్వాలు నిరుపేదలను గుర్తించి పేదలను ఆదుకున్నప్పుడే బాగుంటుంది. ప్రాణాలు తీసిన పతంగులు. సంక్రాంతి పండుగ పూట పతంగులు ఎగరేస్తూ హైదరాబాద్లో కరెంట్ షాక్తో ఇద్దరు పిల్లలు మృతి చెందగా 5వ ఫ్లోర్ నుంచి కింద పడి ఒకడు చనిపోయాడు. దేశవ్యాప్తంగా చైనా మాంజతో మరో 6 మృతి చెందారు. చైనా మాంజను తప్పకుండా రద్దు చేయాలి. అప్పుడే ఇలాంటి మరణాలకు అవకాశం లేకుండా పోతుంది. మన ఒక సైనికుడు కూడా ఇదే విధంగా చైనా మాంజా మెడకు పడి చనిపోవడం జరిగింది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. పిల్లల పట్ల కూడా తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా వహిస్తే ఇలాంటి నష్టాలు అనేవి జరగవు. సర్పంచ్ల పెండింగ్ బిల్లులపై గొంతు విప్పుతాం. కరోనా వల్ల సర్పంచ్లకు బిల్లులు చెల్లించలేకపోయామని, ఈ సర్కార్ బిల్లులను ఇవ్వకుంటే సర్పంచ్ల తరపున గొంతు విప్పడానికి రెడీగా ఉన్నామని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. సర్పంచ్ల తరపున గొంతు విప్పడం కాదు, సర్పంచ్ల గొంతు నొక్కిందే మీరు, మీ ప్రభుత్వం. సర్పంచ్లను పనికిరాని వాళ్ళుగా చేసి వాళ్ళకు నిధులు ఇవ్వకుండా వాళ్ళను గ్రామాల్లో అప్పుల పాలయ్యి ఆత్మహత్యలు చేసుకోవడానికి మీరే కారణమయ్యారు. ఇలాంటి మాటలు మీరు మాట్లాడడం హాస్యాస్పదంగా ఉంది. జనవరి 26 వేడుకల్లో తెలంగాణ శకటం. ఢిల్లీలో నిర్వహించే రిపబ్లిక్ డే వేడుకల్లో మన రాష్ట్ర శకటాన్ని ప్రదర్శించనుంది. 3 ఏళ్ల తర్వాత తెలంగాణకు ఈ అవకాశం దక్కింది. మదర్ ఆఫ్ డెమోక్రసీ థీమ్తో శకటం రూపొందుతున్నది. 3 ఏళ్ల తర్వాత జాతీయ స్థాయిలో రిపబ్లిక్ డే వేడుకల్లో మన రాష్ట్రానికి శకటం ప్రదర్శించడానికి అవకాశం వచ్చిందని వార్త.
ఏపీ కాంగ్రెస్ చీఫ్గా షర్మిల నియమించిన పార్టీ హైకమాండ్. సిడబ్ల్యూసీ స్టేట్ మాజీ చీఫ్ గిడుగు రుద్రరాజు పార్టీకి పూర్వం తెస్తాం షర్మిల. ఏపీ కాంగ్రెస్ చీఫ్గా వైఎస్ షర్మిల అంటూ మరో వార్త. RRR భూసేకరణ పూర్తి చేయాలి, ఉత్తరం దిక్కు పనులకు వెంటనే టెండర్లు పిలవాలి, ఆఫీసర్లకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. దక్షిణ భాగాన్ని నేషనల్ హైవేగా ప్రకటించాలని కేంద్ర మంత్రికి విజ్ఞప్తి. ఏసీబీ చేతికి గొర్రెల స్కామ్, పశుసంవర్ధక శాఖ అడ్డగా గోల్మాల్, కాంట్రాక్టర్తో కుమ్మక్కైన ఆఫీసర్లు. ఏపీలో గొర్రె పిల్లలు కొని రైతులకు డబ్బులు చెల్లించలే, బినామీ అకౌంట్లోకి రూపాయలు 2.10 కోట్ల తరలింపు. గచ్చిబౌలి పోలీసులకు 18 మంది బాధితుల ఫిర్యాదు. ఫైల్స్ మాయం చేసేందుకు యత్నించిన ఓఎస్డీ కళ్యాణ్. 2 కేసులను దర్యాప్తు చేయనున్న ఏసీబీ. గొర్రెల గోల్మాల్ కేసు ఏసీబీకి చేతికంటూ ఒక వార్త. విచారణకు రాలేను, ఈడీ నోటీసులకు ఎమ్మెల్సీ కవిత రిప్లై. కవిత ఈడీ నోటీసులకు విచారణకు రానంటూ రిప్లై ఇచ్చింది. ఆమె ఉన్న అత్తగారు ఇలా రావడానికి పిలవగానే పిలిస్తే వస్తుందా? పోవాలి, పిలవకపోతే రాకపోతే గుంజుక రావాలి, అప్పుడు తెలుస్తుంది. Please like, share, subscribe.